హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది HF Deluxe BS6 bike. అన్న కర్నూలు నుంచి మన దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. జనరల్ సర్వీసింగ్ అలాగే రన్నింగ్లో వెళ్తూ ఉండగా ఆఫ్ అవుతుంది అని మనం 4-5 టైమ్స్ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ట్రైల్ అయితే వెళ్ళి రావడం అయితే జరిగింది. ఇది మన చేతిలో అయితే ఆఫ్ అయిపోలేదు. అన్న కంపల్సరీగా ఆఫ్ అవుతుందన్న, అది నేను ఎక్కడ చూపించినా కూడా దాని ప్రాబ్లం అయితే క్లియర్ కావడం లేదన్నారు. అందుకని మనం ఫ్యూల్ ఇంజెక్టర్ అలాగే త్రోటల్ బాడీ మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. నార్మల్గా స్టార్టింగ్లో వచ్చిన హీరో బైక్ల త్రోటల్ బాడీ అలాగే లేటెస్ట్గా వచ్చిన బైక్ల త్రోటల్ బాడీ చేంజ్ అయితే అయ్యాయి. మీరు అయితే చూడొచ్చు. దీనికి sweater model, old model accelerator wire ఏదైతే ఉంటుందో ఆ మోడల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేను ఫ్యూల్ ఇంజెక్టర్ అయితే బయటకు అయితే ఓపెన్ చేస్తున్నా. దాంట్లో చిన్న ఫిల్టర్ అయితే ఉంటుంది. దీనికి ఓపెన్ చేసే సిస్టమ్ అయితే లేదు. మనం ఆ ఫిల్టర్ క్లీన్ చేసి అలాగే సెన్సార్లు ఏవైతే ఉంటాయి త్రోటల్ బాడీకి అన్ని A to Z throttle body నీట్గా క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. లోపలైతే కాస్త కార్బన్ అయితే ఉంది. నా వేలు పెట్టి అయితే చూపిస్తాను, మీరు అయితే ఇక్కడ గమనించండి. కార్బన్ అయితే మన చేతికి అయితే అవుతుంది. మొత్తం నీట్గా క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. అన్ని పర్ఫెక్ట్గా క్లీన్ చేసుకున్నాం. మన చేతిలో బైక్ ఒకసారి ఆఫ్ అయిపోయినా ఆ ప్రాబ్లం ఏంటి, ఎందువల్ల స్టార్ట్ అయిందని మనకైతే పర్ఫెక్ట్గా అర్థమయ్యేది. కానీ మన చేతిలో ఒకసారి కూడా ఆఫ్ కాలేదు కాబట్టి మనకి ఏవేవైతే డౌట్ ఉంటాయో అన్ని క్లీన్ చేయడం, కావాల్సినవి అయితే కొత్త వేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎయిర్ ఫిల్టర్ అయితే చూడొచ్చు, పూర్తిగా బ్లాక్ అయిపోయింది. అలాగే అన్న బజాజ్ ఆయిల్ అయితే వేయమని చెప్పారు. మనకి plug cap, air filter పైన వీటిపైన కూడా డౌట్ ఉన్నాయి కాబట్టి వీటిని కూడా మొత్తం కొత్త వేయడం అయితే జరిగింది. బజాజ్ ఆయిల్ వేసి మళ్ళీ టెస్టింగ్ వెళ్ళి చూడడం అయితే జరిగింది. మన చేతిలో అయితే ఆఫ్ అయిపోలేదు. మొత్తం ఫిట్టింగ్ చేసి మన ఫిట్టింగ్ ఛార్జ్ 400 రూపీస్ అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.